యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం ఏలూరు పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం తల్లిగారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ముత్యాల సంతోషం తల్లిగారు రిటైర్డ్ ఎంప్లాయీ. వీరి కుటుంబం ప్రతి మాసం ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. యేసే పరిష్కారం కొన్ని వేల మంది ప్రజలు, క్రైస్తవేతరులు ప్రధానంగా వింటున్నారు. ఒక 30 మంది ప్రతి మాసం ఒక ఎపిసోడ్ చొప్పున 30 మంది ముందుకు వస్తే ఈ పరిచర్యకు ఇక ఏ విధమైనటువంటి దాతలు అవసరం లేదు. ఇన్ని వేల మందిలో ఒక మాసంలో 8, 10 మంది, 15 మంది దొరకటం కొన్ని సందర్భాల్లో కష్టం అవుతుంది. ప్రభువును ప్రార్థిద్దాం, ప్రభువు సహాయం చేయాలని వేడుకుందాం. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చినందున ముత్యాల సంతోషం తల్లిగారికి కృతజ్ఞతలు. వృద్ధాప్యంలో ఉన్న అమ్మగారి కొరకు ప్రార్థన చేద్దాం. వాక్య ధ్యానానికి వెళదాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ఉన్నాం, ప్రార్థిస్తున్నాము. మీ కృప కొరకై అర్థిస్తున్నాము, మీ సహాయం కొరకు వేడుకుంటున్నాము. ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేయటానికి కావలసిన నిధులను మీరు ఇవ్వమని అడుగుతున్నాము. మీరు ఎరిగిన వారు, మీకు తెలుసును ఏం చేయాలో. ముత్యాల సంతోషం తల్లిగారి కొరకు, వారి కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కృప చూపండి. వృద్ధాప్యంలో మీ దాసురాలకి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. మీ చేతులకు నేటి వాక్య ధ్యానాన్ని అప్పగిస్తున్నాం. మా ప్రేక్షకులను అప్పగిస్తున్నాం. మీరు మాట్లాడగా మాకు క్షేమము కలుగుతుంది. సహాయం చేయండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 103వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఈ 103వ సంకీర్తన స్తుతితో ప్రారంభమై కృతజ్ఞత కలిగి ఉండమని తెలియచేస్తూ దేవుడు మనకేం చేశాడో, దేవుడు మన జీవితాల్లో ఏం చేశాడో, ఆయన ఏమై ఉన్నాడో తెలియజేస్తుంది. కృతజ్ఞత అనే పదం చాలా విలువైనటువంటిది. మేలు చేసిన వానికి కృతజ్ఞత కలిగి జీవించాలి. మేలు చేసిన వ్యక్తికి కృతజ్ఞత కలిగి జీవించాలి. ఇది మానవ ధర్మం. ఈ దినాన మేలు చేసిన వానికి కీడు చేస్తున్నారు, సహాయం చేసిన వాడిని తిడుతున్నారు. ఇక వారికి ఏం సహాయం దొరుకుతుంది? అలా చేస్తే వారికి మేలేం కలుగుతుంది? దేవుణ్ణి సైతం మేలులు పొందిన తరువాత మరిచిపోతున్నారు. మానవుడు ఎడారి వంటి జీవితం గడుపుతున్నాడు. ఎడారిలో ఎంత వర్షం కురిసినా సెలయేర్లు పారవు, ఇంకిపోతాయి. డ్రై ల్యాండ్, ఎండిపోయిన భూమి. మానవుని హృదయం ఎన్ని మేలులు పొందినా అవి పీల్చుకోవటమే కానీ దాని రిప్రజెంటేషన్ ఎక్కడ కనపడటం లేదు. మనుషులు అలా ఉన్నారు. మానవుడు నేర్చుకోవాలి, కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకోవాలి. మీ పట్ల మేలు చేసిన వారికి మీరు జీవితకాలము కృతజ్ఞత కలిగి జీవించాలి. అప్పుడే మీ వ్యక్తిత్వం ఇనుమడిస్తుంది, పరిమళ భరితం అవుతుంది. 103వ సంకీర్తన మొదటి మాట, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా, ప్రాణముతో మాట్లాడుతున్నాడు. ప్రాణం ఎక్కడుంది? ప్రాణం ఎవరు? మాట్లాడుతున్నది ఎవరు? ప్రాణం ఎవరు? మాట్లాడుతున్నది ఎవరు? ప్రాణము సోల్ లైఫ్, మాట్లాడుతున్నది స్పిరిట్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్. మానవుని యొక్క ఆత్మ మానవుని యొక్క ప్రాణముతో సంభాషణ చేస్తుందా? తనలో తాను, తనలో తాను, తనకు తాను. మానవునిలో ఒక విచిత్రమైన స్టేటస్ ఉంది. అదేమిటంటే తనకు తాను బోధించుకోవటం.
నాకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు, ఇరిటేషన్ వచ్చినప్పుడు నా మనస్సే నాకు చెబుతుంది, ఎందుకు ఇంత చిన్న విషయంలో ఇలా కోపడుతున్నావు? అర్థమవుతుందా? కనుక మన అంతరంగంలోనే ఒక మెల్లని స్వరం మనలను సరిచేస్తుంది. మనలోనే మనకు ఆలోచన వస్తుంది, మనలోనే మనకు తలంపు పుడుతుంది. నేను ఇలా మాట్లాడానేమిటి, ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది. ఒక పర్సనల్గా ఒక స్వరం మనతో మనలో నుండి మాట్లాడుట మనం తెలుసుకోగలుగుతాం. ఇది సాధారణంగా ప్రతి మానవుని అనుభవం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. మాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది. ప్రార్థన ముగించగానే, దేవునికి ప్రార్థన చేయటం ముగించగానే, కుటుంబ ప్రార్థన కానివ్వండి, వ్యక్తిగత ప్రార్థన కానివ్వండి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చొని ఏదైనా ఒక ఇన్సిడెంట్ గురించి ప్రార్థించడం కానివ్వండి, ప్రయాణం కొరకు ప్రార్థించుకోవటం కానివ్వండి, ఆ ప్రార్థన ముగిసిన వెంటనే ఈ రెండు వచనాలు, ఈ నాలుగు లైన్లు మా తల్లిదండ్రులు మాకు అలవాటు చేశారు. మా కంటత వాక్యం, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునందున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామమును సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ మాటలు మేము కంటతగా నేర్చుకున్నాం. తర్వాత పరలోకమందున మా తండ్రి అనేది క్రిస్టియన్స్ అందరూ కామన్గా నేర్చుకున్నారు. ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందింది అని అంటే, నిత్యము మన ప్రాణముతో చెప్పుకోవలసిన మాట, దేవుని ఉపకారములలో దేనిని మరువవద్దు, అది దేవునికి ఇష్టం. కృతజ్ఞత కలిగిన వారంటే దేవునికి చాలా ఇష్టం. నేను మనవి చేస్తున్నాను, బైబిల్ గ్రంథంలో యోబు అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. యోబు అనే భక్తుడు మొదటి అధ్యాయంలో దేవుడు అతనిని పరీక్షకు గురి చేశాడు. అది అతనికి తెలియదు. తను పరీక్షించబడుతున్నాడనే సంగతి యోబుకు తెలియదు అసలు. సాతానుతో దేవుడు అతిశయంగా చెప్పాడు, యోబు నీతిమంతుడు, భూమి మీద అట్లాంటి వాడు లేడని. అపవాది ప్రభు పర్మిషన్ తీసుకుని అతని ఆస్తి పాడు చేశాడు, అతని బిడ్డలను తీసేశాడు, అతని ఆరోగ్యాన్ని తీసేశాడు. బిడ్డలు చనిపోయినప్పుడు అతడు వ్యాధిగ్రస్తుడైపోయినప్పుడు భార్య, సొంత భార్య వచ్చి అడిగింది. అడిగినప్పుడు అతడు అన్నాడు, మనము దేవుని నుండి మేలును అనుభవించుట మాత్రమేనా, దేవుని నుండి కీడును అనుభవింప తగదా? నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. What a greatest maturity it is. ఎంత గొప్ప పరిపక్వత ఆధ్యాత్మికంగా, ఎంత గొప్ప పరిపక్వత. రెండవ అధ్యాయం 10వ వచనంలో, అందుకు యోబు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును అనుభవింప తగదా? ఎస్, మనం మేలే కాదు కీడు కూడా పొందొచ్చు. ఎందుకంటే మన బ్రతుకులు అలాంటివి, మన జీవితాలు అలాంటివి, మనలోని పాపపు స్వభావం అలాంటిది. కనుక మనం కీడు అనుభవించినా కూడా దేవుణ్ణి బ్లేమ్ చేయటం లేదు. అంత మెచ్యూరిటీకి వెళ్ళాడు యోబు. మేలు అనుభవించిన వ్యక్తి దేవుని స్తుతించాడు. ఏమని స్తుతించాడు తెలుసా? మొదటి అధ్యాయంలో, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. తల్లి గర్భంలోంచి దిగంబరినే వచ్చాను, దిగంబరినే వెళ్ళిపోతాను. అర్థమవుతుంది? మనమందరం దిగంబరులమై వచ్చాం, మరలా మనం వెళ్ళిపోతాం. దిగంబరులుగానే మనం వెళ్ళిపోతాం. ఏమీ తేలేదు, ఏమీ పట్టుకొని పోలేము. అది అక్కడ అర్థం. మనమేమీ తేలేదు వచ్చేటప్పుడు, మనమేమీ పట్టుకొని పోలేము. కోట్లు సంపాదించిన అంబానీ అయినా, కోట్లు సంపాదించిన ఎంత ధనవంతుడైనా ఏమీ పట్టుకెళ్ళడు. బిల్ గేట్స్ అయినా చీపురు పుల్ల కూడా పట్టుకెళ్ళాడు. కాబట్టి యెహోవా ఇచ్చిందే ఇదంతా కూడా. ఎంత గొప్ప దేవుడండి. తల్లిదండ్రులను ఇచ్చాడు, అన్నదమ్ముల్ని ఇచ్చాడు, అక్క చెల్లెళ్ళని ఇచ్చాడు, భార్యని ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, సమాజాన్ని ఇచ్చాడు, మందిరాన్ని ఇచ్చాడు, ఆయన సన్నిధిని ఇచ్చాడు. అలా కౌంట్ చేసుకుంటే ఇవాళ కూర్చుని నీవు లెక్కెట్టుకుంటే ఎన్ని ఇచ్చాడు దేవుణ్ణి. కనుక ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకోవటానికి కూడా ఆయనకు అధికారం ఉంది. ఇచ్చినప్పుడు హ్యాపీగా తీసుకుంటాం కదా, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకుంటే ఎందుకు బాధపడాలా? కాబట్టి దేవుడు దేనిని చేసినా ఒకే కాన్సెప్ట్ ఉంది దేవునికి, ఏమిటంటే మేలు. మేలు.
దావీదు కుమారుడైన అబ్షాలోము చనిపోయాడు కదా, మేలా కీడా దావీదుకి? దావీదుకి మేలే అది, ఇజ్రాయేలీయులకు కూడా మేలే. కానీ మరణం అనగానే మనం కీడు అనుకుంటాం. కొన్ని సందర్భాల్లో మన కుటుంబాల్లో కొన్ని మరణాలు సంభవిస్తుంటాయి. అది అర్థం కాక మనం అబ్బో ఇంత పెద్ద కీడు వచ్చిందే అని అనుకుంటాం. కానీ అది వాస్తవంగా అది మేలు. దేవుడు మేలుతోనే సమస్తాన్ని డిజైన్ చేశాడు తప్ప కీడు పాయింట్లో ఎక్కడ డిజైన్ చేయలేదు ఆయన. అర్థమైందా? ఇదేమిటంటే అత్యధికంగా వర్షాలు రావటం ఎట్లా మేలు అవుద్ది, లేకపోతే అత్యధికంగా ఎండలు రావటం ఎట్లా మేలు అవుద్ది అంటే అది నీ మేధోశక్తికి నా మేధోశక్తికి అందేది కాదు. దాని వెనక చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. కనుక ఈ యొక్క ఉదయం, ఈ యొక్క రాత్రి వేళ నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క కార్యములు అన్నీ కూడాను ఎలా ఉంటాయంటే మనం వివేచించుకుంటుంటాం మేలు కీడని, కానీ అన్ని మేలుతో కూడినవి, అన్ని మేలుతో కూడినవి. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆఖరికి నేను చాలా విస్తరించి చెప్తున్నాను, ఆఖరికి ఏదైనా వనంలో ఆదాము పాపము చేసి పోగొట్టుకున్నది ఉన్నది చూశారు, దానిని దేవుడు మేలుగా మానవ జాతికి మార్చాడు యేసుక్రీస్తు ద్వారా. మానవులు ఏదైతే పోగొట్టుకున్నారో అది చాలా తక్కువ. ఆదామునందు మానవుడు పోగొట్టుకున్నది తక్కువ, యేసుక్రీస్తునందు మానవుడు సంపాదించుకున్నది అపరిమితముగా ఎక్కువ. మేలే. అర్థమైందా? కాబట్టి ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఒక వృద్ధుడు విజయవాడ పట్టణంలో నేను రేడియో విశ్వవాణిలో పనిచేస్తున్నప్పుడు ఒక వృద్ధుని ఇంటికి వెళుతుండేవాడిని. ఆయన చిన్న చుట్టుపాక వేసుకున్నాడు, జాన్ గారు ఆయన పేరు. ఆ చుట్టుపాక ఇంటిలో నేల పేడతో అలికిన నేల మీద ఒక చిన్న కిరోసిన్ స్టవ్ పెట్టుకుని ఆయన వంట చేసుకునేవాడు. ఒక చాప ఉండేది అంతే ఆయనకి. స్మాల్ పెన్షన్ వచ్చేది, retired army person, ex army, దాంతో బతికేవాడు. నేను వెళ్ళాను, యవనస్తుడిని, 23 సంవత్సరాలు ఉంటాయి అప్పుడు నాకు, 22, 23 సంవత్సరాలు. అక్కడ కూర్చున్నాను, అతని ఇంటి దగ్గర కూర్చున్నాను. ఆయన ఏదో పని చేసుకుంటున్నాడు, పాట పాడుతున్నాడు. ఆ పాట పాడుతూ ఆనందిస్తున్నాడు. ఈ లోపల నేను వెళ్ళేటప్పటికే పాలు పొంగి కిందకి కారిపోతూ ప్రవహిస్తున్నాయి. నేను పిలిచాను, తాతగారు పాలు పొంగిపోతున్నాయి, ఇక్కడ గుడ్డ కూడా లేదు దించడానికి, మీరు ఎక్కడున్నారు అంటే ఆయన నవ్వుతూ పాట పాడుతూ పాట కంటిన్యూ చేస్తూ, ఏమీ మార్పు రాలే, అయ్యో పాలు పొంగుతున్నాయని హడావుడి ఏమీ లేదు.
పొంగనీనైనా అన్నాడు. నిర్విచారంగా ఉన్నాడు. నేను అడిగాను, ఏంటంటే పాలు పొంగిపోతుంటే పాటలు పాడుతున్నారు, నిర్విచారంగా ఉన్నారంటే, నాయన ఎందుకు విచారం, విచారించాల్సింది ఏమీ లేదు. అంటే అతని యొక్క ఆధారాలు దేవుని యందు పెట్టుకున్నాడు, దేనికి విచారం లేదు. పాలు పోతాయి పోని, ఏమవుతుంది. అలాగే ఒక భక్తుడు సాతులూరి మిత్ర గారు, ఆయన ఒక కార్యక్రమానికి ఏలూరు వచ్చాడు. ఆయన్ని విజయవాడలో ట్రైన్ ఎక్కించాలి. నేను తీసుకెళ్ళటానికి నా కారులో నేను డ్రైవ్ చేస్తున్నాను, చాలా వేగంగా డ్రైవ్ చేస్తున్నాను, మోర్ దెన్ 120 కిలోమీటర్ స్పీడ్లో ఉన్నాను. ఆయన నాకు చెప్పారు చాలా తేటగా, దేనికి విచారించవద్దు, దేనికి విచారించవద్దు, దేనికి మనం ప్రయాసపడాల్సిన పని లేదు. అది మన కొరకు ఉంచబడాలని ప్రభు ఆదేశిస్తే అది ఉంటుంది. కాకపోతే వేరే దానికి, వేరే విధంగా వెళ్దాం. కాకపోతే ఇక్కడే ఉండిపోతాం. మన జీవితంలో ఏది జరగాలని దేవుడు కోరుతున్నాడు దాని కొరకు సిద్ధపడదాం. కొన్ని టీచింగ్స్ కొందరు పెద్దల దగ్గర నేను విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంత మెచ్యూరిటీ, ఎంత మెచ్యూరిటీ. కనుక నా ప్రాణమా అనే బోధ ఉంది చూశారు, ఇది చాలా ప్రధానమైన బోధ. నా ప్రాణమా అనే సెల్ఫ్ టీచింగ్, నా ప్రాణమా, నా ప్రాణమా మనకు మనం బోధించుకుంటున్నాం, మనకు మనం బోధించుకోవాలి. దేవుణ్ణి స్తుతించు అని నేర్పించుకోవాలి మన ప్రాణానికి మనం. ఎందుకంటే మానవ ప్రాణం ఇమోషనల్, భావోద్రేకాలతో కూడినటువంటిది మానవ ప్రాణం. భావోద్రేకాలు, సంతోషం వస్తే నవ్వుతాం, బాధ కలిగితే ఏడుస్తాం. దేవుణ్ణి కూడా కొన్ని సందర్భాల్లో తోలనాడేస్తుంటాం. మరి దేవుడు నీకు ఎంత అన్యాయం చేశాడు, సర్వశక్తుడు న్యాయం తప్పునా అని గంట వాక్యం చెప్పి కూడా అయ్యో దేవుడు ఎలా చేశాడు ఏంటండి అంట. దేవుడు ఎలా చేశాడు కాదు, దేవుడు చేసినది మేలుతో కూడినది కనుక నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునందున సమస్తమా అన్నప్పుడు దానికి ఇక అంతు లేదు, అది అర్థం కూడా కాదు. అంతరంగమే అర్థం కాదు, అంతరంగంలోని సమస్తం ఏమర్థం అవుతుంది? కనుక నీ అంతరంగం అంటే నీ ఇన్నర్ హార్ట్, నీ స్వభావం ఉందే, నీ స్వభావం అంతటితో, నీ ఆత్మశక్తి అంతటితో నీవు యెహోవాను స్తుతించడం నేర్చుకోవాలి. అదే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో నీ దేవుడు నీ ప్రభువు యెహోవాను సేవించుము, ప్రేమించుము అంటాడే. హృదయాంతరంగాలలో ఉన్న సమస్తం అంటే ఎక్కడా కూడా నువ్వు ప్రక్కదారి లేకుండా, డైవర్షన్ లేకుండా, డివిజన్ లేకుండా, అనుమానం లేకుండా, డిస్ప్యూట్ లేకుండా ప్రభువుని స్తుతించాలి. ఎందుకంటే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. చూడండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. ఆ 10 మంది కుష్ఠరోగులు కూడాను ప్రభువుని ప్రార్థించారు, ప్రభువా మాకు స్వస్థత ఇవ్వమని. ప్రభు అన్నాడు, మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకొని పొమ్మన్నాడు. వాళ్ళు వెళుతున్నారు. వెళుతుండగానే స్వస్థత వచ్చేసింది. 9 మంది ముందుకెళ్ళిపోయారు. ఒక సమరయుడు వెనక్కి తిరిగి వచ్చి ప్రభు పాదాల దగ్గర పడ్డాడు. మోషే నియమించిన కానుకను చెల్లించని ప్రభు చెప్పాడు అతను. సమరయుడు ఒక్కడే వచ్చాడు, మిగతా 9 మంది ఎక్కడా అనే ప్రశ్న తనంతట తాను అడుగుతున్నాడు. ఇప్పుడు మనం ఎవరైనా ఒక 5-6 కుటుంబ సభ్యులు, 5గురు కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళు ముగ్గురే వచ్చారనుకోండి, మిగతా ఇద్దరు ఏరి, వాళ్ళు రాలేదేమిటి అని ఉద్దేశం. మిగతా 9 మంది ఎక్కడ వెళ్ళిపోయారు? వాళ్ళు ఎదరికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎదరగబోయారు. కానీ ఈ సమరయుడు వెనక్కి వచ్చాడు. ఎందుకు? కృతజ్ఞత, మరువలేదు, కృతజ్ఞత. దేవుడు కూడా మనము చేసిన మేలును మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. హెబ్రీ పత్రికలో చెబుతాడు, మనము పరిశుద్ధులకు చేసిన పరిచర్యను మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. హిజ్కియా అదే అంటాడు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని అడిగినప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మేలును మరిచేటువంటి వ్యక్తి మృగంతో సమానం, మృగంతో సమానం. పాముకి పాలు పోస్తూ ఉంటే రోజు పాలు తాగుతుంది, బాగా పాలు తాగుతుంది. ఆ తరువాత పోసిన వాడినే కరుస్తుంది. పాలు పోసిన చేతిని కరిచేటువంటిది పాము. అర్థమైందా? అదే కుక్కను విశ్వాసంతో పోలుస్తారు. కుక్కకు ఏదైనా పెడితే ఆ కుక్క తోక ఊపుతుంది, వస్తుంది, దగ్గరకు వస్తుంది, అరుస్తుంది, మేలు చేస్తుంది అంటారు.
కనుక విశ్వాసము, కృతజ్ఞత చూపటం అనేది మనం ఉదాహరణగా చెప్పుకుంటాం కదా. వాడికి ఎంత మేలు చేసినా వాడు మన కీడే చేస్తాడనే స్వభావం అనేక మందికి ఉంది. దేవుడు అయితే మనల్ని కోరుతున్నది మేలు చేసిన వాడికి మేలు చేయాలి, మేలు చేసిన వాడికి కృతజ్ఞత చూపాలి. దావీదునకు మేలు చేశాడు యోనాతాను. సౌలు దావీదును చంపే యత్నం చేస్తున్నప్పుడు సౌలు కుమారుడై ఉండి సౌలు తర్వాత రాజ్యాధికారానికి వచ్చే అవకాశం కలిగిన యోనాతాను దేవుడు దావీదును ఎన్నుకున్నాడనేటువంటి ఆధ్యాత్మిక సత్యాన్ని ఎరిగిన వాడై దావీదును ప్రేమించాడు, దావీదుతో స్నేహం చేశాడు, దావీదును ఆదుకున్నాడు. సౌలు నుండి సమాచారాన్ని తీసుకొచ్చి దావీదుకు చెప్పి దావీదును మరణం పొందకుండా తప్పించి మేలు చేశాడు. అందుకనే దావీదు రాజైన తర్వాత పిలిచి అడుగుతాడు సేవకుల్ని, యోనాతాను యొక్క కుటుంబంలో, సౌలు కుటుంబంలో, యోనాతాను యొక్క కుటుంబంలో యోనాతాను నాకు చేసిన మేలుకు ప్రతి మేలు చేయుటకు, ప్రత్యుపకారము చేయుటకు ఎవడైనా మిగిలి ఉన్నాడా అని అడిగాడు. ఉన్నాడా అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, లోదేబారు అనే ఊరిలో మాకీరు ఇంట ఒక కుంటివాడు మెఫీబోషెతు అనే కుంటివాడున్నాడు. అతడు యోనాతాను కుమారుడు, సౌలు మనుమడు. అతడు అక్కడున్నాడంటే దావీదు పిలిపించాడు. కుంటివాడైన మెఫీబోషెతును పిలిచి, నీ తండ్రి యోనాతాను నాకు చేసిన మేలును బట్టి నీకు నేను మేలు చేస్తాను, మీ నాయన చేసిన మేలు నేను మర్చిపోలేను, నీవు బ్రతికినంత కాలం నా భోజనపు బల్ల మీద కూర్చొని నువ్వు భోజనం చేయమన్నాడు. మేలు మరువక దావీదు కృతజ్ఞత చూపాడు. సోదరుడా, సోదరి, నీవు మేలులు పొందుతున్నావు, మనుషుల నుండి పొందుతున్నావు, దేవుని నుండి పొందుతున్నావు, మేళ్ళు మర్చిపోతున్నావా? నేను అత్యధికమైన మేలు నా తల్లి తండ్రి నుండి పొందాను. నాకు 45 సంవత్సరాలు, 25 సంవత్సరాల సేవా జీవితం. ఈ 25 సంవత్సరాల సేవా జీవితంలో నేను అత్యధికంగా పొందినటువంటి మేలు ఆర్థిక పరంగా కానివ్వండి, అంటే తల్లిదండ్రులు బిడ్డలకు మేలేమిటి అని మీరు అనుకుంటారేమో. నేను పరిచర్యకు వచ్చిన తర్వాత నా పోషణ భారంలో నా తల్లి, నా తండ్రి, నా కుటుంబం మాత్రమే ఈ 25 ఏళ్ళు పోషించారు. ఎట్లా అని మీరు అడగచ్చు. యేసే పరిష్కారం పరిచర్య ప్రారంభమై 13-14 సంవత్సరాల్లో ఒక్క రూపాయి జీతం తీసుకోలేదు.
సంఘం ప్రారంభించిన 10-12 సంవత్సరాల్లో ఒక్క రూపాయి చందా తీసుకోలేదు. అంతా ప్రభు సేవకే ఖర్చు పెట్టారు. సభలకు వెళ్ళి తీసుకునేటువంటి జీతంలో డబ్బులో ఇవ్వటానికి, ప్రజలకు దేవునికి ఇవ్వటానికే వాడాను. వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చి ఎవరైనా డబ్బు ఇస్తే అదే నేను తీసుకున్నాను. నేను మనవి చేస్తున్నాను, వెరీ లిమిటెడ్ ఫైనాన్షియల్ లైఫ్తో నేను లైఫ్ లీడ్ చేశాను ఈ 25 సంవత్సరాల్లో. నేను ఎందుకు మనవి చేస్తున్నా అంటే, వాళ్ళు చేసిన మేలు నేను ఎలా మరుస్తాను? కృతజ్ఞత కలిగి జీవించాలి. అర్థమవుతుందా? అలాగనే మనం మన ప్రభువు మనకు ఇచ్చిన ప్రతి మేలుకు ఆయనకు స్తుతి చెల్లించాలి, ఆయనకు ఆరాధన చేయాలి, ఆయన్ను స్తుతించాలి, ఆయన ఆరాధన చేయాలి, ఆయన మహిమపరచడం మనం నేర్చుకోవాలి. మన ప్రాణంతో మనం చెప్పుకోవాలి. మనం ఎన్నడూ కూడాను ద్రోహులుగా మారకూడదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, దేనిని మరువకము. ఈ రాత్రి నేను అడుగుతున్నాను, మీరు మేలు మరుస్తున్నారా? మేలు మరుస్తున్నారా? మీకు మేలు చేసిన వారిని మీరు మరిచిపోతే మీరు మనుషులే కాదు. దేవుని పిల్లలు అంతకంటే కాదు. దేవుని పిల్లలు ఇంకొక మెట్టు ఎక్కువ ప్రత్యుపకారం చేయాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ రాత్రి ఈ వాక్య ధ్యానం ఇక్కడ ముగిస్తున్నాను. ఎపిసోడ్ సహకారం అందించిన తల్లిగారు పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం తల్లిగారు, వారి కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. వీరు ప్రతి మాసము కూడా యేసే పరిష్కారానికి సహాయం చేస్తారు. అలాగే 13వ తారీఖు ఆదివారం సాయంకాలం ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి చిన్న బిడ్డ, 13 సంవత్సరాలు వయస్సులో ఒక ఎస్సీ గర్ల్ మాలవతి పూర్ణ అనేటువంటి ఆమె, ఆనంద్ అనేటువంటి 17 సంవత్సరాల ట్రైబల్ బాయ్, వారిని ఏలూరు తీసుకొస్తున్నాను క్లాప్స్ తరపున. వెన్యూ విషయం చెప్పాను, ప్రార్థించండి, ఒక మంచి వెన్యూ ప్రభు ఇచ్చేట్లు. కనుక ఈ బిడ్డలను ఏలూరు నగరములోని యంగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ను కఠోర శ్రమ చేస్తే సాధించలేనిది లేదు దేశం కోసం అనే ఛాలెంజ్ ఇవ్వటానికి నేను వారిని తీసుకొస్తున్నాను. కనుక ప్రార్థించండి, ఈ ప్రోగ్రాం సక్సెస్ అవటానికి అనుకూల వాతావరణం పరిస్థితుల కొరకు ప్రార్థించాలని మనం చేస్తున్నాం. అలాగే ఈ వాక్యోపదేశం ముగించగానే నిబంధనలో ప్రత్యేక వర్తమానం ఉంది, వీక్షించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ప్రతి పరిస్థితి మీ స్వాధీనం, దీన్ని నమ్ముటకు మాకు సహాయం చేయండి. మీరు చేసిన ప్రతి మేలుకు వందనాలు. మాకు కలిగిన ప్రతి కష్టము వెనుక ఒక మేలు దాచి ఉంచారు, మీకు వందనాలు. మీ ప్రేమ గొప్పది, మీ కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వృద్ధురాలు తల్లిగారు సంతోషమ్మ గారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. మా అవసరములు ఎరిగిన వాడ కృప చూపండి. 13వ తారీఖు కార్యక్రమానికి ఉన్న ఆటంకాలు తొలగించండి. యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.